ఎందుకు అంటే ఇంకా నువ్వు సినిమాలు చేయి అంటాడు నా జూనియర్స్కి ఇచ్చి నాకు ఖాళీ చేసరికి ఇక్కడ శ్రీరాన్న కోపం వేసి కోపం చేసి బాగా తిట్టడం జరిగింది లేదు శ్రీఆర్ గారు ఇట్లా అంటే ఇక బాగా గల్లాడేసి నేను కూడా ఏ పునీ అన్న ఎందుకు ఇక వాళ్ళు ఇప్పుడు కాస్ట్ ఫీలింగ్ అనేది మీకుంటే నాకైతే లేదు మరి అని నేను అనుకున్నాను సరే ఉండలేదు ఇవన్నీ తీయని

చెప్పి చూస్తాము ఇప్పుడు నేను ఆల్రెడీ రిజెక్ట్ చేసారు నాకు ఎందుకు చేసిరు నాకు అర్థం కాలేదు మరి నా తర్వాత గుర్తుపడ్డారు ఆనంద్ భారతి ఏంది ఫనీ ఏంది దిల్ రమస్ ఏంది అప్పటికి ఎవరు తెలియదు నేనే సీనియర్ అది ఎవరు తెలియదు నాకు ఎందుకు ఇట్లా చేసేది ఎన్నికిందకు వాని శ్రీరామ ఆయన ఎల్లు కూడా చాల పెద్దలా ఆయన ఉండుంటే చాలా మంది ఒక సిగ్నల్ ఇన్పుట్ प्रॉब्लम డాక్టర్ డాక్టర్ ఏమన్నారసలు యాక్చువల్గా అంటే కిడ్నీ प्रॉब्लम ఉంది కిడ్నీ చేంజ్ చేసుకోమని చెప్పి కిడ్నీ ట్రాన్స్‌ప్లాంటేషన్ రెండు రెండు కిడ్నీలు ఒకటి కూడా డయాలసిస్ డయాలసిస్ అవుతుంది ఇక షుగరు బీపీ హై అయిపోయి డయాలసిస్ వచ్చేసిన వీక్లీ త్రీ టైమ్స్ డయాలసిస్ అవుతుంది అయితే నిమ్స్లో చేయిపించేవాడిని నాకు గవర్నమెంట్ నుంచి కూడా సీఎంఆర్ నుంచి ఒక ఫైవ్ ల్యాక్స్ ఇచ్చిర్రు సిఎంఆర్ నుంచి ఇక అప్పట్లో మనకు శ్రీ ఇప్పుడు శ్రీనివాస్ యాదవ్ అన్న కూడా మంచి కోఆపరేట్ చేసిండు శ్రీరాని ఇలా పద్మరావు గారు కూడా మంచి కోఆపరేట్ చేస్తారు అయితే ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఈ ఇచ్చిన డబ్బులతో డాన్సెస్ జరుగుతుంది మరి అది ఎవరికైనా కిడ్నీ మ్యాచ్ అవన్నీ చూసారా ఇంట్లో కూడా లేదు ఇంకా ఇంట్లో ముప్పై లక్షలు ముప్పై మూడు లక్షలు అడిగారు అది కూడా దుర్గాలాని మ్యాచ్ దుర్గాలాని అది కూడా దుర్గాలే అపోలల అల్లుతుంటా సరే ఫుడ్ ఏమైనా జార్త్ తీసుకుంటున్నావా ఎప్పుడైనా ఫుడ్ మామూలు రైస్ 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 షుగర్ కాబట్టి కొంచెం కొంచెం రైస్ తినంది తెలంగాణలో బతుకులేడు ఆయన తెలంగాణ పుట్టినవాడు రైస్ తినందుకు మాత్రం బతుకుతాడు వాడు చపాతీ తినాలంటే కష్టం ఇంపార్సెబుల్ ఆ ఒక చపాతీ అంటే తినగలుగుతాడు రెండో చపాతీకి చాలా దైర్యం చేయగలుగుతున్నాడు తినాలంటే ఇక రెండోది అయితే తినలేడు నాకు తెలిసి అది ఇష్టమైన సినిమా ఏంటి వెంకట్ నువ్వు చేసిన సినిమా నేను చేసిన సినిమా నాకు లైఫ్ ఇచ్చిందంటే అది

ఇక మనకు గాడ్ ఫాదర్ అయినా విజయ్ ఫోన్ చేద్దామా విజయ్ విజయ్ నేను పెద్ద టచ్ లేదు ఫోన్ ఎక్కువ కాదు నేను చెప్తాను చెప్పాను విజయ్ గారు నమస్కారం అండి నేను కరాటే కళ్యాణ్ విజయ్ గారు ఇప్పుడు ఒక విషయం పైన మీకు కాల్ చేశాను ఇక్కడ నేను ఫిష్ వెంకట గారి దగ్గర ఉన్నాను నేను ఆయన హెల్త్ చాలా అంటే మన ఆది సినిమాతోనే ఆయన పరిచయం తెలుసు కదా ఆయనే గాడ్ ఫాదర్ అంటారు వి వినాయక్ గారు సో మన ఆయన హెల్త్ బాగాలేదండి చాలా పొజిషన్ బాగాలేదు డైరెక్టర్ గారు కాల్ కలవలేదు సో మీకు చేశాను నేను మీరు ఒకసారి ఆయనకి తెలియచేయడం లేకపోతే వీలుంటే ఒకసారి వెంకట గారు మాట్లాడతారు మీరు మాట్లాడండి మీకు చెప్పుకుంటారు ఆయన బాధ ఏ మాత్రం అవకాశం ఉన్నా హెల్ప్ చేయిస్తారని మేమందరం చేస్తున్నాం సరే మీరు ఒకసారి ఈ ధైర్యం చెప్పండి ఏదైనా హెల్ప్ కావాలని మనం చేద్దాం వెంకట్ గారు మాట్లాడండి వినయ్ వినయ్ గారు బ్రదర్ మాట్లాడండి నమస్తే విజయ్ బాయ్ అన్నా నమస్తే విజయ్ బాయ్ అయ్యా ను కిడ్నీ ప్రాబ్లమ్ అయింది విజయ్ బాయ్ కిడ్నీ కిడ్నీ టూ ఇయర్స్ అయింది నేను కూడా కలుజాం అనుకున్నాను చౌడ నేను కూడా బయట ఎటు ఉన్నా కాబట్టి సో ప్రతి ఒక్కరూ కూడా కొంచెం మీరందరూ అవకాశం ఉన్న వాళ్ళు ఎంత వీలైతే అంత యాభై లక్షల రూపాయలు ఆయన సంపాదించుకుని ఉంటే ఈరోజు ఈ స్థితిలో ఉంటాడు కాబట్టి నా స్నేహితుడే కాదు మీకు కూడా సినిమాలు ఎంటర్టైన్ చేసిన మీ స్నేహితుడు కూడా కాబట్టి మన వెంకట్ని మనం మళ్ళీ సినిమాల్లో జోష్గా ఆ పాటలో అమాయకమైన ఫేస్ పెట్టి ఆ విలన్లాగా తెలియని అయోమయ ఎక్స్ప్రెషన్స్ అన్నీ మనకి ఇష్టం అదంతా మనం చూడాలి అంటే ఖచ్చితంగా దానికి సహాయం చేద్దాం ఏ విధంగా చేసినా పర్వాలేదు అందరం చేద్దాం మేము కింద ఫోన్ నెంబర్ అకౌంట్ నెంబర్ అన్నీ వేస్తామండి ఇదే వీడియోలో మీరు ఖచ్చితంగా అది మీరు అక్కడ అందరూ చూసి ఎంత చేయగలదు అంత చేయండి నేను ముందే చెప్పాను అందరూ కోట్ల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఉండరు కష్టం వచ్చినప్పుడే మనందరం ఒకటే ప్రయత్నం చేయాలి తన ఆత్మాభిమానం మనిషి ఏ రోజు ఎవరిని అడగడు ఈవెన్ మాకే తెలియలేదు ఇండస్ట్రీలో చాలామందికి తెలిసినాము ఈమె ఈమె భర్తని అంత ప్రేమగా అంత బాగా చూసుకుంటుంది తల్లిదండ్రులు కొడుకులు కూడా బాగానే చూసుకుంటున్నప్పటికీ కూడా వాళ్ళేం కోటీశ్వరులు కాదు సో మనం చేయాల్సిన సహాయం అందరం చేద్దాం మా వెంకట్ మళ్ళీ డాన్సులు చేయాలి పాటలు పాడాలి ఆటలు ఆడాలి అని నేను చూస్తున్నా ఇంకా నీటి దయ లేదు నాది కాదు దేవుడు దయ దేవుడు మంచిగా మనకి చేయాలి ఇప్పుడైతే అయితే ఇరవై రోజుల నుంచి అయితే చాలా ఇబ్బంది అవుతుంది ఆయన అవునా చాలా అంటే చాలా ఇరవై రోజు నిద్రపోతాడా రాత్రిపూట అసలు రాత్రి అంతా నిద్రపో రాత్రి నుంచి ఇప్పటి నిద్రపోతాడు అంతేనా మీరు పాపం చాలా టెన్షన్ తీసుకుంటాడు అసలు నాకు ఏమైతుందో ఆయనకి ఏమైతుందో ఏమి ప్రాబ్లం ఉంది అన్ని టెన్షన్ అలా తీసుకోవద్దయా నువ్వు ఎందుకంటే కొంచెం ప్రశాంతంగా ఉంటే తగ్గుద్ది మనం ఎంత ప్రశాంతం ఉంటే అంత తగ్గుతుంది నువ్వు కష్టమే టెన్షన్ ఉంటే మేము చెప్పడం ఈజీ అనుభవించిన తెలుస్తుంది అనుకోండి రాత్రి నుంచి ఎంత వయసు ఇప్పుడు యాభై మూడు

ఓసారి చెప్తే బాగుంటుంది అందులో తార్జనాల్ కూడా బాగా ఎంకరేజ్ చేసిండు చిరంజీవి గారి దగ్గర నుంచి కాల్ వచ్చింది కదా కాలేజ్ ఏమన్నారు మీకు ఓ చిరం గారి దగ్గర నుంచి వచ్చేది ఏ టైంలో అవ్వచ్చు తెలియదు బి అల్లాటాలంటే చాలా మంచిదని చెప్పిన ఇంకా ఎవరు చేశారు ఎన్టీఆర్ చేశారా జూనియర్ ఎన్టీఆర్ మేనేజర్ కూడా చేసిండ్రు అంట కళ్యాణ్ రావు మేనేజర్ చేసిండు తర్వాత అల్లు అర్జున్ మేనేజర్ కూడా చేసిన అంటే మనం అంటే అందరికి కొంచెం నుంచి అసలు బయటికి ఎవరు చెప్పలేను మన పరిస్థితి బాగాలేదు మనం కోళ్లకు చెప్పుకోవడం మళ్ళా మన బాధ ఆలకిందుకు అనే ఫస్ట్ నుంచి కూడా మన ఆలోచన ఏంది ఎదుటోనికి మనం బాధ పెట్టద్దు మన బాధ మనం పడుతున్న ముగ్గుణికి ఎందుకు బాధ పెట్టాలనే ఉద్దేశం ఇవన్నీ మన మనడు గుప్తా ఈ అన్ని ఇప్పుడు చేసుకోవచ్చు ఇలా రోషన్ గారు కూడా రావడం జరిగింది అప్పుడు ఎక్సర్సైజ్ బాడీ కాబట్టి బాగా అప్పుడు శ్రీరాన్న కూడా చాలా మంచి సూపర్ బాడీ శ్రీరన్నది నాది అందరిది చాలా మంచి బాడీ ఆయన జిమ్నాస్టిక్ అంటే బాగా పిచ్చి ఇకన్నా ఆయన ఇండస్ట్రీకి తొలక రావడం జరిగింది ఆయన సినిమాలు అయినా సొంత సినిమాలు చేయడం జరిగింది ఏమైనా నేనే ఎందుకు లేదా బాగున్నామో నా దంద వేసుకుంటా అని చెప్పి ఇక్కడ రావడం అట్టట్లా ఇక ఒక గాడ్ ఫాదర్ లేక వి వినయ్ గారు

ఇక శ్రీరన్న తర్వాత వి వినాయక్ వి వినాయక్ తర్వాత శ్రీరన్న ఇక వీళ్ళిద్దరే కొలిక్కు ఈరోజు హరిశంకర్ అన్న కూడా ఒక మంచి అభిమాని హరిశంకర్ అన్న అంటే నేనంటే మంచి అభిమాని హరిశంకరణ చాలా సినిమాలు ఈరోజు కూడా నేను చూస్తే వింకట్ బాయ్ అని ఆయన ఆ పేదనే వీరు అరిశింత గారు అట్లా కొంచెం మంది డైరెక్టర్ చాలా మంది ఉన్నారు కాబో మనం చెప్పొద్దునట్టు ఉన్నటువంటి ఫీర్లు ఏమో ఇప్పుడు నమ్ము ధైర్యం ఉందా ఇండస్ట్రీ అంతా నన్ను ఈ రోజు నన్ను నిలబెడతది అని నమ్మకం ఇప్పుడు నమ్మకం ఉందనేసే కదా సినిమా ఇండస్ట్రీలో మనము ఇదే ఇచ్చినాము ఇప్పుడు తెలుగు కళతోనే నమ్ముకున్నాం కాబట్టి ఇలా భోజనం చేసి పడుకొని మేము ఉన్నాము రేపు పొద్దున ఇట్లానే ఉంటాం నా నమ్మకం ఉంది ఎందుకంటే తెలుగు కళల తల్లిని నమ్ముకున్నాం కాబట్టి